నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును హర్షిస్తూ స్వాగతిస్తూ కీసర మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి, అలాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కీసర మండల దళిత మాదిగ నాయకులు. 30 సంవత్సరాల సుదీర్ఘ ఏబిసిడి వర్గీకరణ ఉద్యమం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటంతోనే సాధ్యపడిందని కీసర మండల ఎంఆర్పీఎస్ నాయకులు తెలిపారు.
మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాదిగ, జై మాదిగ.
సామాజిక న్యాయం విషయంలో సుప్రీంకోర్టు తీర్పు ఏదైతుందో రాబోయే రోజుల్లో సమాజంలో అసమానతలను తొలగించేందుకు ఇది ఒక దిక్సూచిగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఒకప్పుడు కులం పేరు చెప్పుకోవాలంటే సిగ్గుపడే పరిస్థితుల్లో నేను మాదిగాని గర్వంగా తన పేరుకు మందకృష్ణ మాదిగగా పేరు మార్చుకున్న మాదిగల మహనీయుడు మందకృష్ణ గారి నాయకత్వంలో దాదాపు 30 ఏండ్ల పోరాటంలో కేవలం మాది హక్కుల కోసమే కాదు, మనకు చాలా మంది కుల నాయకులను చూస్తాము, కేవలం వాళ్ళ కులం కోసమే పనిచేస్తారు. కానీ ఈరోజు మందకృష్ణ గారు మాదిగల రిజర్వేషన్లతో పాటు సమాజంలో ఉన్న వెనుకబడిన వర్గాలకి న్యాయం జరగాలని అంబేద్కర్ ఆశయాల కోసం పనిచేస్తూ వారి హక్కులను సాధించడమే కాకుండా ఈరోజు కొన్ని పార్టీలు గొప్పగా చెప్తున్న ఆరోగ్యశ్రీని కూడా ఈరోజు వచ్చిందంటే మందకృష్ణ మాదిగ గారే ప్రధాన కారణం. ఈరోజు వికలాంగులకు కూడా వాళ్ళకి పెన్షన్ పెంచడం కోసం ఆత్మాహుతి కూడా ప్రయత్నించి ఎంఆర్పిఎస్ నాయకత్వంలో వికలాంగుల హక్కులు కూడా కాపాడిన గొప్ప వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఏబిసిడి చంద్రబాబు గారి ప్రభుత్వంలో తీసుకొచ్చిన ఏబిసిడి వర్గీకరణ ద్వారా కీసర మండలంలో వర్గీకరణ ద్వారా అందుకున్న తొలి ఫలం నేను శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంజనీరింగ్ సీట్ సాధించడం జరిగింది. ఈరోజు ఎంఆర్పిఎస్ ఏబిసిడి వర్గీకరణ లాభం ఏంటంటే నా యొక్క ఎదుగుదలనే ప్రధాన ఉదాహరణ. ఆ రోజు ఇంజనీరింగ్ చదివిన కారణంగానే ఈరోజు అనేక చదువులు చదువుకొని సమాజంలో ఒక ఉన్నత వ్యక్తిగా ఉండగలిగినామంటే ఎంఆర్పిఎస్ చేసిన పోరాటము. ఆ పోరాటం కోసం గ్రామంలో అనేక రాజమండ్రికి వెళ్ళడం కానీ, పెరేడ్ గ్రౌండ్లో అనేక మీటింగ్లు కానీ, ఇక్కడున్న ఎంతో మంది చదువుకు వెనుకబడ్డ ఇలాంటి పెద్ద మన సంఘానికి సంబంధించిన పెద్దలు ముందుకొచ్చి పనిచేస్తున్నారు. కొంత బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ఫలాలు అనుభవించాల్సిన ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ ఉద్యమంలో ఇంకా పూర్తి స్థాయిలో పాల్గొనలేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అంతేకాకుండా ఒక గొప్ప అదృష్టం ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలుసుకునే నాకు అవకాశం దొరికినప్పుడు మోడీ గారికి నేను ఒకటే చెప్పాను, సార్ నేను ఇంజనీరింగ్ చదివాను, నేను లా చదివాను, ఇప్పుడు నేను సైకాలజీ చదువుతున్నాను. దీనికి అన్నిటికీ కారణం ఎంఆర్పిఎస్ ABCD వర్గీకరణ ద్వారా లభించిన ఫలాలు. దయచేసి మీ నాయకత్వంలో ABCD వర్గీకరణ చేయండి, మా యొక్క సమాజం మొత్తం మీకు రుణపడి ఉంటుందని కోరుకునే ఒక అవకాశం అదృష్టం మాకు జరిగింది. గతంలో అనేక మంది సీఎంలు, అన్ని రాజకీయ పక్షాలు మనకు అందించిన సహకారంతో ఈరోజు కేవలం ఎస్సీ వర్గీకరణే కాదు, ఎస్టీలో ఉన్న కూడా వెనుకబడిన వర్గాలకు ఈరోజు రిజర్వేషన్ రాబోతుంది. కాబట్టి సమాజంలో ఉన్న అన్ని వెనుకబడిన వర్గాలకి దామాషా ప్రకారం అందించిన రిజర్వేషన్ ఫలాలను మనం అందుకొని మిగతా సమాజంతో పోటీగా నిలబడే స్థితికి రావాలని కోరుకుంటూ ఈరోజు మనకు అంబేద్కర్ ఏదైతే దేశానికి దిశానిర్దేశం చేశాడో ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ గారి మాదిగ గారి నాయకత్వంలో దాదాపు 30 ఏండ్లు అనేక ప్రలోభాలు, అనేక బురద జల్లే కార్యక్రమాలు, ఉద్యమాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నంలో కూడా ఏ పదవి ఆశించకుండా ఒక నాయకుడు ఎలా ఉండాలంటే నిస్వార్థంగా జాతి కోసం, లక్ష్యం కోసం ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా చివరి వరకు లక్ష్యం సాధించే వరకు ఎలా పనిచేయాలో మందకృష్ణ మాదిగ గారే సరైన ఉదాహరణని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ఈ యొక్క రిజర్వేషన్ రాబోయే రోజుల్లో అందరికీ ఫలాలు అందే విధంగా మనం అందరం ఐకమత్యంగా ముందుకెళ్తూ పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కీసర మండల అంబేద్కర్ సంఘం నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
మాదిగ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ అదే రకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత 30 సంవత్సరాల క్రితం మన అణగారిన వర్గాల అన్యాయం గురించి కొట్లాడడానికి కృష్ణా జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో ఒక 16 మంది యువకుల చేత ఇక్కడ ఉన్నటువంటి మన మాదిగల యొక్క దశ దిశ దిక్సూచి అయినటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేసినటువంటి ఆనాటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేక ఉద్యమ రూపాలు తీసుకుంటూ అనేక ఆటుపోట్లు భరిస్తూ ఇతరత్ర సంఘాలకు కూడా మన ఎంఆర్పిఎస్ మాదిగ దండోర సంఘం ఆదర్శంగా నిలవడం అనేది హర్షణీయం. ఏ రకంగానైతే మన దండోర సంఘాన్ని చూసుకొని అన్ని సంఘాలు తుడుం దెబ్బ లాంటి కానీ, కుర్మ సంఘాలు లాంటివి కానీ, డోల్ దెబ్బ సంఘం లాంటివి కానీ, చివరకు రెడ్డి సంఘం కూడా, తర్వాత ముదిరాజ్ సంఘం కూడా, అనేక కుల సంఘాలు మన సంఘాన్ని చూసి బలపడి వారి వారి కులాల యొక్క హక్కుల గురించి పోరాటం చేయడం మనం చూస్తూ ఉన్నాం. అదే క్రమంలో మనకు జరుగుతున్నటువంటి, మనకు మాదిగలకు, మాదిగ ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతిఘటిస్తూ 30 సంవత్సరాలుగా అల్లుపరుగని పోరాటానికి నాయకత్వం వహించిన మందకృష్ణ మాదిగ గారు, అదే పేరు మీద వివిధ అనేక సంఘాలు వచ్చినా కూడా అంతిమ దశగా మనం మన లక్ష్యం, మన యొక్క జాతి లక్ష్యం, ఎంఆర్పిఎస్ యొక్క లక్ష్యం ఏబిసిడి వర్గీకరణ, ఆ లక్ష్యాన్ని మనము చేరుకోవడం జరిగింది. దానికి పార్లమెంట్లో గౌరవ ప్రధాని గారు పూర్తి మద్దతు తెలిపినందుకు మన మండలం తరఫున కానీ, తర్వాత అసెంబ్లీలో, రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ అన్నగారికి పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీరందరికీ మరొకసారి ఉద్యమ జైభీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇంకా జర మిగిలే నర్సింగ్.